హాయ్ అండి, good morning. Welcome to Mee Tenali Ammai Chethi Vanta.
ఇప్పుడు మనకి చేపల కూరకు కావాల్సిన పదార్థములు: లవంగ, మెంతులు, దాల్చిన చెక్క, జీలకర్ర, ఆవాలు. చేపలు, టమోటా ముక్కలు, కొత్తిమీర, పెద్దుల్లిపాయి, పచ్చిమిర్చి, చింతపండు, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, పసుపు, ఉప్పు, కారం, నూనె. ఇప్పుడు మనం పొయ్యి మీద గిన్నె పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి చేపల కూరకు కావాల్సిన పదార్థములు: లవంగ, మెంతులు, దాల్చిన చెక్క, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు పొయ్యి మీద మనం గిన్నె పెట్టుకొని కొంచెం నూనె వేసుకుందాం. కొంచెం అంటే కొంచెం కాదండోయ్, ఎందుకంటే చేపల కూరకు నూనె ఎక్కువే పట్టుద్ది. ఒక నాలుగు స్పూన్లు వేసుకుందాం. మీకు ఇంట్లో కానీ ఫ్రెష్ వెన్న, అంటే బటరు అలాంటిది కాదండి, మీకు మేగడ మీద తీసుకున్న వెన్న కానీ ఉంటే అది వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మా అత్తయ్య ఎప్పుడు చేపల కూర వండితే మా అత్తయ్య, అందుకని మీరు కూడా వెన్న వేసుకోండి. అంటే కొంచెం నూనె, తర్వాత వెన్న. ఇప్పుడు నూనె కాగింది చూడండి. ఇప్పుడు ఇందులో మెంతులు వేసేద్దాం. ఇందులోని లవంగ, దాల్చిన చెక్క, ఆవాలు, జీలకర్ర. చూడండి చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో పెద్ద ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసేసుకోండి. ఈ పెద్ద ఉల్లిపాయని బాగా ఎర్రగా యాగనిద్దాం. చేపల కూరనండి ఇట్లా మెంతులు, ఆవాలు ఇట్లా విడివిడిగా వేసుకునే కన్నా కూడా పొడి కూడా వేసుకొని చేయొచ్చు. అది కూడా మీకు ఒకరోజు చూపిస్తాను. తర్వాత నెల్లూరు చేపల కూర కూడా వండుతానండి, కానీ ఇక్కడ మనకు మామిడికాయ దొరకట్లేదండి ఇంకా తెనాలిలో, అందుకని ఉన్నా కూడా బాగోట్ల, అందుకని మీకు చేయట్లా, నేను చేసి చూపిస్తాను. బాగా ఎర్రగా వేగనిద్దామండి, అప్పుడు బాగుంటుంది కూర. ప్లస్ మనకి గుజ్జు కావాలనుకోండి, మనం ఉల్లిపాయ ఎంత మెత్తగా ఉడికితే మనకు అంత బాగా గుజ్జు వస్తుంది. అంటే మనం చేపల కూర నీళ్ళ నీళ్ళగా చేసుకోం కదండి, చేపల కూరనే కాదు, ఇవి ఏ పులుసులైనా కూడా నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగోదు కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేస్తున్నా.
పసుపు కూడా వేసేస్తున్నానండి. పసుపుకి ఎక్కువ తక్కువ అని ఏమి ఉండదండి. మరీ ఓవర్గా వేసుకోకపోయినా మనం దాన్ని ఏం క్వాంటిటీ ఏం పెట్టి వేయక్కర్లేదు, కొంచెం అటో ఇటో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో టమోటాలు వేసేస్తున్నాం. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ టమాటా మగ్గిన తర్వాత వేద్దామండి. బాగా కలిపేసి ఒక మూత పెట్టేద్దాం. ఎందుకంటే ఇప్పుడు మనం ఉప్పు పసుపు అన్నీ వేస్తున్నాం కదా, ఆ నీరు వచ్చి ఇంకా బాగా మెత్తగా మగ్గిపోయింది. అందుకని ఇప్పుడు సన్న మంట మీద పెట్టేసి కాసేపు మగ్గనిద్దాం. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలిపెడదామండి, లేకపోతే ఒక్కోసారి అడుగంటిపోయిద్ది. అడుగంటితే మళ్ళీ బాగోదు, మాడాసన వచ్చుద్ది. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసేద్దాం, కొంచెమేనండి. ఇప్పుడు మనం దాల్చిన చెక్క ఒకటి, లవంగా ఒకటి, మెంతులు. మెంతులు అంటే ప్రతి పులుసులో వేసుకుంటాము, కానీ చెక్క లవంగా వేయం. కానీ ఎందుకంటే ఆ నీసు వాసన రాకుండా ఉంటుందని అవి వేస్తాం. అందుకే కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, మనం చికెన్లో వేసుకున్నట్టు కాదు, జస్ట్ అంతే. ఫ్రెష్ అయితే ఇంత కూడా అవసరం లేదు. మనకి ఈ మధ్య కొంచెం ఎక్కువైపోయి ఎక్స్ట్రాలు అన్ని పేస్ట్లు వేసి పెట్టుకుంటున్నాం కదండి. అంటే నేను అదే పని చేస్తానండి, అందుకని నేను అంటున్నా. చింతపండు పేస్టు, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి పెట్టుకుంటాం కదండి, అందుకని చెబుతున్నా. ఎక్స్ట్రాలని ఎవరిని అంటలేదండోయ్, జనరల్గా చెబుతున్నా. అంతకుముందు చక్కగా అప్పటికప్పుడు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చేసుకునే దంచుకొని, లేదంటే మిక్సీ వేసుకుని వేసుకునేవాళ్ళు, ఆ ఫ్లేవర్ బాగుండేది. ఇప్పుడేమో మనం అన్నీ రెడీమేడ్కి కావాలి. అసలు కొంతమంది అయితే అసలు మిక్సీ కూడా వేసుకోకుండా రెడీమేడ్ తెచ్చుకుంటారు. అది బాగోదండి, ఇదే బాగుంటుంది కొంచెం బెటర్ దానికన్నా కూడా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేద్దాం. వేసేసి బాగా కలిపేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూడండి, బాగా వేగిపోయింది కదా, మెత్తగా వచ్చింది చూడండి, ఎంత మెత్త మెత్తగా ఉందో, అంటే జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో చింతపండు పేస్ట్ వేసేద్దాం. అంటే మీరు చింతపండు నానబెట్టుకొని అయినా వేసుకోండి. ఇందాక చెప్పినట్టు మన నాకు కొంచెం బద్ధకం ఎక్కువ కాబట్టి పేస్ట్లు వేసి పెట్టుకుంటున్నాను. మీరు చింతపండు అయినా నానబెట్టుకొని బాగా జ్యూస్ తీసుకొని పోసుకోండి. చింతపండు ఎక్కువే పట్టుద్దండి.
తర్వాత ఇందులో కారం కూడా వేసేసుకుందాం. మీకు క్వాంటిటీలు ఎందుకు, మీకు ప్రాసెస్ తెలిస్తే క్వాంటిటీ ఎంత వేసుకో ఎంత సరిపోతే అంత వేసుకుంటారు. ఇప్పుడు నేను క్వాంటిటీ చెప్పాను అనుకోండి, మీరు ఎక్కువ వేసుకుంటారు తక్కువ వేసుకుంటారు నాకు తెలియదు కదా, అందుకని నేను క్వాంటిటీ చెప్పట్ల, ప్రాసెస్ మీకు తెలుస్తుంది. ఇప్పుడు అంతా బాగా కలిపేసి వాటర్ పోసేద్దాం. ఇంకా కొంచెం వాటర్ పోద్దాము, అంటే చింతపండు నీళ్ళండి అవి, అందుకని పోసాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి బాగా మరగనిద్దాం ఈ నీళ్ళు, అప్పుడు వేద్దాం ముక్కలు. ఎందుకంటే నీళ్లు మరగకుండా చేపేసామనుకోండి, ఆ నీళ్లు మరిగేటప్పుడు చేప ఉడికిపోయి చిక్కదనం రాకుండా మనకేమైందంటే పిసిరు పిసిరు అయిపోయింది. అందుకని ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఏమంటే మీరు ఎవరైనా చేపలు నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు చూడండి, లేదంటే గురువారం శుక్రవారం అట్లా తినని వాళ్ళు ఉంటారు చూడండి. అప్పుడు వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, ఇప్పుడు ఈ పులుసు ఇట్లా మరిగేటప్పుడు కొంచెం ఉప్పు చూసుకుంటే తెలిసిపోయిద్దండి. ఇందులో ఉప్పు చూడాల. నేను కూడా వాళ్ళు తినండి, అందుకే ముందే చూసేస్తాను. మనకు కొంచెం ఉప్పు కారం పులుపు తగిలి అనుకోండి, అప్పుడు మనం చేప ముక్కలు వేసేస్తే మనకి నాన్ వెజ్ తినక్కర్లేదు, ప్లస్ ఉప్పు చూడక్కర్లేదు, ముందే చూసేస్తాం కాబట్టి. ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం మొత్తం. ఇలా మొత్తం పెద్ద గిన్నెలోనే వేసుకోండి, ఇరుకురుగ్గా ఒకదాని మీద ఒకటి పడేట్టు అట్లా వేసుకోకండి. అట్లా వేసుకుంటే మీకు ముక్కలు తిని కూర వేసుకుంటప్పుడైనా చిదిరిపోతాయి. కానీ ఎప్పుడైనా చేపల కూర ఒకరోజు ముందే చేసుకుంటే బాగుంటుందండి. అంటే నిన్న చేసుకుని వాళ్ళు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడే మనం ముక్కలేసాం కాబట్టి ఇలా తిప్పొచ్చండి. ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత మాత్రం మనం ఇలా తిప్పకూడదు. అందుకే నేను ముందు ఊరికే గరిటె ఇలా చూపిస్తున్నా, ఇప్పుడే వేసాం కాబట్టి. మీరు ఎప్పుడు ఇట్లాగే తిప్పారనుకోండి మీకు ముక్కలు ఉండవు. ఇంక ఇప్పుడు మూత పెట్టేద్దాం. చేపల కూర ఒక్క ఉడుకు ఉడికి వేడెక్కిన దాకా మనం పెద్ద మంట పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం ఇలా ఉడికి పట్టింది కదండి, ఇప్పుడు సన్న మంట మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి ఉడుకుపడుతుంది కదా. ఇందులో మా వారికండి చేపల పులుసులో కోడిగుడ్డు వేసుకొని తినటం ఇష్టం. అంటే పులుసులో గుడ్డు ఉడికితే అది ఇష్టం. అందుకని ఆయన కోసం రెండు గుడ్లు వేస్తున్నాను. చూడండి, ఇవి నిజంగానే మనం కోడిగుడ్డు పులుసులో గుడ్లు ఉడకబెట్టుకుంటాం కదండి, అట్లాగే ఉంటుంది. కానీ చేపల కూరలో ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాగా. చేపల కూరలో గుడ్లే గుడ్లు ఏంటి అనుకోకండి, ఒకసారి ట్రై చేయండి, కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చేపల కూరను ఒకసారి తిప్పుదాం. ఎలా తిప్పాలి? ఇదిగోండి, ఇలా పట్టుకొని ఎప్పుడైనా కూరని ఇట్లా తిప్పాలి, అప్పుడు అంతా కలుస్తుంది. మనం గరిట అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. కానీ సన్న మంట మీదే ఉడకబెట్టుకోవాలండి, అప్పుడు కూరలు బాగా ఉడుకుతాయి, టేస్ట్గా ఉంటాయి. చూడండి, సన్న మంట మీద ఇంకా మగ్గబెట్టేద్దాం. దాదాపు కూర అయిపోయి ఉంటుందండి. అదిగోండి, ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసేద్దాం. మరే కొంచెం సేపు ఆగామనుకోండి, ఈ పులుసు కొంచెం చిక్కబడిపోయింది. మనం ఇప్పుడు చూసినంత నీరు ఉండదు. అట్లా తిప్పుకోవాలండి. ఎప్పుడైనా కూడా మనం గిన్నెని ఇట్లా ఇట్లా కానీ ఇట్లా ఇట్లా కానీ తిప్పాలి, గరిటె పట్టి తెప్ప తిప్పొద్దు. ఇన్నిసార్లు ఎందుకు చెబుతున్నానంటే కొత్తగా నేర్చుకునే పిల్లలు ఉంటారు చూడండి, నా ఛానల్ చూసి కొంతమంది పిల్లలు కూడా నేర్చుకుంటున్నారండి. అందుకని నాకు చాలా హ్యాపీగా ఉంది. పెద్దవాళ్ళు నేర్చుకున్నా నేర్చుకోకపోయినా వాళ్ళు చెప్పడానికి కొంచెం ఈగో దెబ్బతింటుంది. కానీ పిల్లలు వచ్చేసి నేను ఆంటీ చేసిన రొయ్యి కూర చేసి నేను కూర చేశానమ్మా, లేదంటే ఆంటీ కూర ఏం చేశారో చూశానమ్మా అంటారు చూడండి, అది నాకు చాలా హ్యాపీగా ఉందండి. నేను పేర్లు చెప్పకపోయినా సరే నేను విన్నాను, చాలా హ్యాపీగా ఉంది. అందుకే చెప్తున్నా, పిల్లలు మీకోసమే ఒకసారి ట్రై చేయండి నేను చేసిన వంట. చూడండి, నూనె పైకి వస్తుంది కదా, అంటే చేపల కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం ఉండండి ముక్క ఎలా ఉందో.
అదిగోండి, చేపల కూర రెడీ అయిపోయింది. చూడండి, నూనె పైకి వచ్చేసింది కదా, ఇది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాము. చూడండి, చేపల కూర is ready, ready to serve. Thank you. Please subscribe, like, share my channel.